నమస్తే, నేను రమ్య. ఈరోజు Pawan Kalyan గారు హీరోగా నటించిన Hari Hara Veera Mallu cinema pre release షోకి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము సంధ్య థియేటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే వాతావరణం హీట్ ఎక్కినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది కూడా ఎప్పటి నుంచో ఈ Hari Hara Veera Mallu సినిమా వస్తే చూద్దామని Pawan Kalyan ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే ఎప్పుడైతే ప్రీమియర్ షో పడిందో ఇక్కడైతే చాలా రష్గా కనిపిస్తుంది. అయితే ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగి ఈ సినిమా ఎలా ఉంది, ఏంటి, వాళ్ళకి నచ్చిందా, ఇది హిట్టా లేకపోతే బ్లాక్ ఫాస్టర్ అవుతుందా అన్నది ఒక్కసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు.
Pawan Kalyan గారు ఫస్ట్ టైం ఈ సినిమా కోసం ప్రమోషన్స్ లోకి దిగారు.
ప్రమోషన్ దిగినా దిగకపోయినా రికార్డులు బద్దలు కొడతాం, రికార్డులు బద్దలు కొట్టబోతున్నాం. రికార్డులు బ్రేక్, పుష్ప టూ కాదు ఏ సినిమా అయినా బ్రేక్.
మనల్ని ఎవడ్రా ఆపేది?
మనల్ని ఎవరు ఆపేది?
అన్ని రికార్డ్స్, ఏ రికార్డ్స్ ఉంటాయో అన్ని బ్రేక్ అవుతాయి, లేచిపోవాలి.
ఈ దేవుని ఈరోజు చూస్తా ఉన్నారు కదా, ఎలా
దేవుడినా ఇట్లా గుడికి వెళ్ళి అది ఉంటుంది కదా మన గర్భగుడి, చూస్తే ఎట్లా ఆనందం ఆనందం అవుతుందో థియేటర్కి వెళ్ళి ఆయన చూస్తే అట్లా ఆనందం అవుతుంది.
ఎట్లా Pawan Kalyan
కాదండి, ఫస్ట్ టైం Pawan Kalyan గారు ప్రమోషన్స్ లో దిగారు, దీనికి మీకు ఏమనిపిస్తుంది?
ప్రమోషన్లో ఎందుకు దిగిండు అంటే ఇది మన కథ కాబట్టి దిగిండు. లేదా
అంటే ఇంతకుముందు ఎప్పుడు ఏ సినిమాలోనూ ప్రమోట్ చేసుకోలేదు, అంటే ఒక మూవీ గురించి ఇంతగా చెప్పలేదు, కానీ ఫస్ట్ టైం చెప్పారు కదా.
ఫస్ట్ టైం ఎందుకు చెప్పినంటే చెప్పినా కదండి, ఇది ఒక పీరియాడిక్ మూవీ, నాకు సంబంధించిన మూవీ, మన కొంచెం భాగ్యనగర్ గారికి టచ్ అయ్యే కోహినూర్ డైమండ్, అందుకని నాకు ఇష్టమే కాబట్టి ప్రమోషన్లకు దిగిండు అంతే.
ఇంకా ఈ మూవీ ఎలా ఉండబోతుంది, ఒక్కసారి థియేటర్ లోపలికి వెళ్ళాక ఎలాంటి స్పందన వస్తుంది అని మీరు అనుకుంటున్నారు?
అంటే యాక్చువల్లీ నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి బేసిక్గా చెప్పాలంటే మీరు అడుగుతుంటే. సినిమా ఎట్లయినా బాగుంటుంది, బాగున్నా బాగాలేకపోయినా ఫ్యాన్స్కి ఎట్లయినా వస్తుంది అట్లా.
ఎట్లా Pawan Kalyan గారు హీరోగా తగ్గించి ప్రొడ్యూసర్గా కంటిన్యూ అవుతా ఎలా అనిపిస్తుంది యాజ్ ఎ ఫ్యాన్ గా?
అది సినిమాలు అయితే కంపల్సరీ చేస్తారన్న, అదైతే ఉండదు. ప్రొడక్షన్ కూడా అట్లనే చూసుకుంటాడు.
అఖిరానందన్ కూడా సినిమాలో రాబోతా ఉన్నారు ఫ్యాన్స్.
అది ఓజీ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని ఈ సినిమాలో చెప్పలేము అట్లా.
అంటే
యాక్చువల్గా Pawan Kalyan గారు ఇంకా పాలిటిక్స్ లోనే బిజీ అయిపోయి అఖిరానందన్ గారిని ముందుకు తీసుకొని రావాలనుకుంటున్నారు. యాజ్ అ ఫ్యాన్ గా మీరు ఈ మూమెంట్ ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
అవునవును, ఆయన వచ్చిన అలా కొడుకు వచ్చిన ఇద్దరు ఒకటే మాకు.
అంటే ఎలాంటి సపోర్ట్ ఇస్తారు మీరు అఖిరానందన్?
సేమ్ ఎట్లా ఇస్తాడో Pawan Kalyan కి అట్లనే ఇస్తాం మేము అట్లా.
ఓకే, నెక్స్ట్ అంటే Pawan Kalyan
అంటే Pawan Kalyan నెక్స్ట్ అంటే ఎలాంటి సినిమా తీస్తే బాగుంటుంది అని అనుకుంటారు? ఎక్స్పెక్ట్
ఎట్లనా ఎలాంటి సినిమా చేయాలో మనం చెప్పొద్దు, కానీ ఎలాంటి సినిమాలు వస్తే మనకు తెలుస్తుంది అన్న.
అంటే అన్ని జోన్లు చూసావు అంటే యాజ్ ఎ ఫ్యాన్ గా అంటే గబ్బర్ సింగ్ చూసాము మనము.
ఇప్పుడు హరీష్ శంకర్ తీస్తుండు ఉస్తాద్ భగత్ సింగ్, ఆ గ్లిమ్స్ చూసినా మనము ఇచ్చి పడేసిండు. మళ్ళీ ఇంకేదో ఓజీ, అది చెప్పలేం సంభవం ఎట్లయినా.
Pawan Kalyan గారితో ఒక మంచి ఫ్యాన్ మూమెంట్ ఏంటి అంటే ఏమని చెప్తారు?
సో Pawan
ఫ్యాన్ మూమెంటా ఆయన చూడడమే థియేటర్లో ఫ్యాన్ మూమెంట్ నాకు.
ఇంకా అంటే ఏదైనా స్పెషల్గా Pawan Kalyan గారి బర్త్డేకో లేకపోతే స్పెషల్గా ఏమైనా చేస్తూ ఉంటారు కదా ఫ్యాన్స్ రకరకాలుగా.
రీ రిలీజ్ చేయాలంటే ఏ సినిమా చేస్తే బాగుంటుంది అంటారు Pawan Kalyan రీ రిలీజ్ మళ్ళీ?
ప్రీ రిలీజా? రీ రిలీజా బద్రి.
అదే మీరు Pawan Kalyan ఫ్యాన్, ఒక డైలాగ్ అంటే ఇప్పుడు కానీ ఎప్పుడు అంటే ఈ మూవీలో కానీ పాత మూవీలో కానీ మీరు ప్రోమోలో చూసిన అది కానీ ఏదైనా సంథింగ్ డైలాగ్.
అట్లా అంటే నాకు కొంచెం తిక్కు ఉంది, దానికి ఒక లెక్క ఉంది.
చేయలేరు. Pawan Kalyan సినిమా ట్రోల్ అనేది చేయలేరు, ఏ హీరో చేయలేడు, ఎవ్వరి వల్ల కాదు. కళ్యాణ్ కల్ట్ మిస్ అయింది. సంధ్యా థియేటర్ ఇంత వెలుగు వెలుగు లేదు, లైటింగ్ లేదు, బ్యానర్ లేవు, ఒక్క బ్యానర్ లేదు. ఎందుకు ఇదంతా జరిగింది? ఎందుకు? పుష్ప టూ అల్లు అర్జున్, అల్లు అర్జున్ అనే వ్యక్తి ఇదంతా చేశాడు. ఏ కలెక్షన్ కలెక్షన్ కింగ్ మేకరే Pawan Kalyan. Pawan Kalyan మించిన కలెక్షన్ ఏ సినిమా లేదు.
Pawan Kalyan ఫ్యాన్గా థియేటర్ లోపుకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
Pawan Kalyan ఫ్యాన్ అని ఎవరు చెప్పారు? నేను ఎన్టీఆర్ ఫ్యాన్ని. ఎన్టీఆర్ ఫ్యాన్ Pawan Kalyan కోసం వచ్చాను.
మరి ఎందుకు వచ్చారు మూవీకి? ఓకే, అయితే ఇప్పుడు మీరు Pawan Kalyan ఫ్యాన్ కాకుండా మూవీ కోసం వచ్చాను అంటున్నారు, అంతేనా?
అంతే, అభిమానిగా వచ్చాను. ఒక డిప్యూటీ సీఎంగా నాకు బాగా ఇష్టము, సామాజికంలో బాగా కష్టపడుతున్నాడు. అంటూ చాలా సంవత్సరాల తర్వాత మూవీ వచ్చింది. ఈ మూవీలో స్పెషల్ ఏంటంటే Pawan Kalyan ఎంట్రీ.
అయితే ఈ మూవీ చాలా సార్లు కూడా పోస్ట్ పోన్ అయి రావడం జరిగింది, దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అంటే చాలాసార్లు అంటే డైరెక్షన్ వల్ల ఇష్యూ వచ్చింది. ఎందుకంటే క్రిష్ ఫస్ట్ డైరెక్షన్, ఆ తర్వాత ఏమైంది డిఫరెంట్ డిఫరెంట్గా సమ్ గ్రాఫిక్స్ ఈఎఫ్ఎక్స్ ఇష్యూస్ వల్ల వచ్చింది. అండ్ Pawan Kalyan డేట్స్ కూడా సరిగ్గా లేవు కదా, దానివల్ల ఇష్యూ వస్తూ వచ్చింది.
అయితే ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అని మీరు అనుకుంటున్నారు?
అంటే సినిమా కానీ బాగుంటే ఈజీగా పుష్ప కలెక్షన్ దగ్గర దాకా వెళ్తుంది. నెగిటివ్ టాక్ వస్తే చెప్పలేము, కానీ సినిమా అయితే చాలా బాగుంది. అంటే యాజ్ ఏ ఫ్యాన్గా కాకుండా నేను ఎన్టీఆర్ ఫ్యాన్గా చెప్తున్నాను, సినిమా చాలా బాగుంది. అండ్ ఎండింగ్ అయితే సూపర్గా ఉంది.
అయితే ఇంతకుముందు సంధ్య థియేటర్ అంటే చాలా కోలాహలంగా, చాలా అంటే లైట్స్తో పాటు ఒక సినిమా, ఒక హీరోని ఈ సినిమాని సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తుంటే ఒక Pawan Kalyan రేంజ్లో ఉన్న పర్సన్ పైన కూడా అంతగా సెలబ్రేట్ చేసినట్టుగా కనిపించట్లేదు. అయితే దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అంటే పుష్ప ఇన్సిడెంట్ కూడా జరిగింది, ఒక మనిషి చనిపోయి ఆల్మోస్ట్ దాకా జరిగింది. ఆ తర్వాత పోలీసులు చాలా జాగ్రత్తలు తీసుకొని ఎవరికైతే టికెట్లు ఉన్నాయో వాళ్ళని అలో చేస్తున్నారు.